హాయ్ అండి. 2 డేస్ ముందు మేము మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. మా అమ్మ మా చేను దగ్గర సీతాఫలం పెట్టానని చెప్పేసరికి చేను దగ్గరికి అయితే వచ్చాము. నేను, మా అక్క, మా పిల్లలు. ఇదిగోండి ఇక్కడ ఉన్నది మా అక్క. పచ్చి చింతకాయలు అయితే పీకిస్తుంది. ఇక్కడ పక్కన పరిక్కాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అక్కడికి కూడా వెళ్తాము. ఫస్ట్ అయితే మా అమ్మ పెరికి పెట్టిన సీతాఫలం చూపిస్తారండి. ఇదిగోండి ఈ బుట్టలో ఉన్న మొత్తం కాయలన్నీ మాయిపోయినాయి. ఈ ఇయర్ లో ఇన్ని కాయలు తినడం అయితే ఇదే ఫస్ట్ టైం నేను. మీలో ఎంతమందికి సీతాఫలం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఈ సీతాఫలం అన్ని తిన్న తర్వాత అయితే మేము ఇప్పుడు మా చేను గట్టుకు పైన పరిక్కాయలు పెరుక్కోవడానికి అయితే వెళ్తున్నాము. అలాగే మీలో ఎంతమందికి ఈ పరిక్కాయలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. పైన అయితే ఎక్కువ పరిక్కాయలు ఉన్నాయి, కింద అయితే గొర్రెలు మేకలు తినేసినాయి. అవే తిన్నాయని నాకెలా తెలుసు అంటే ఇప్పుడు కూడా తింటున్నాయి పక్కన. ఈ చెట్లో కాయలు అయితే కొంచెం పుల్లగా ఉన్నాయి, పక్కన ఇంకొక చెట్లో అయితే కొంచెం తీయగున్నాయి. నేను లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియోలో సేమ్ ఇదే చెట్లో అయితే సీతాఫలం చూపించాను. బయట మార్కెట్స్ లో అమ్మే సీతాఫలం అయితే తోటలలో పెంచుతారు, కానీ ఇవైతే న్యాచురల్ గా పెరుగుతాయి కాబట్టి సైజ్ అయితే కొంచెం చిన్నగానే ఉన్నాయి. ఇక్కడ ఒక సీతాఫలం అయితే చిలకలు తిన్నట్టున్నాయి. Thanks for watching అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.